జరిగిన బారా షహీద్ దర్గా రొట్టెల పండుగలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ వేడుకలో ఆయన ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పండుగలో పాల్గొన్న నారా లోకేష్ స్థానికులతో కలిసి రొట్టెలను అందజేశారు. పండుగ ఉత్సాహం ప్రజల్లో కనిపించింది. అన్ని వర్గాల ప్రజలు ఐకమత్యం చాటుకుంటూ పాల్గొన్నారు. దర్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. లోకేష్ మాట్లాడుతూ ఈ రొట్టెల పండుగ తెలుగునాట సామరస్యానికి ప్రతీక అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మమేకమై సంభాషించారు. దర్గా ప్రాంగణం భక్తులతో నిండిపోయి ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. రొట్టెల పండుగకు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఇవండి IBTV updates. మరో అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. ఇంకా.
కూడా రొట్టెల పండుగ రావాలని పదే పదే కోరటం జరిగింది. ఆనాడు నా పొరపాటు నేను రాలేకపోయాను. కానీ ఈరోజు విఆర్ హై స్కూల్ ఓపెనింగ్ దగ్గర నుంచి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు స్వయంగా ఫోన్ చేసి స్కూల్ ఓపెనింగ్ కూడా ఉంది అని చెప్తాంతో, గతంలో మన అజీజ్ గారు కోరారు, శ్రీధర్ అన్న కూడా రొట్టెల పండుగకి నిధుల కోసం మాతో పోరాడిన వ్యక్తి, నిధుల కోసం కూడా మాతో పోరాడిన వ్యక్తి. మీరందరూ ప్రజలందరూ ఒక విషయం గమనించాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కులం, మతం, ప్రాంతాలు అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలని అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం. 2014 తర్వాత రొట్టెల పండుగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది. ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసాం, అనేక పనులు చేశాం. ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా 10 కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది. తెలుగుదేశం కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఆలోచన ఒకటే, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి, దేవుడు వాళ్ళకి ఆరోగ్యంగా చూసుకోవాలనే లక్ష్యంతో మేమందరం ప్రార్థిస్తూ ఉంటాం. ఈరోజు రొట్టెల పండుగలో చాలా చర్చించాం, ఏ రొట్టె తీసుకోవాలా తీసుకోకూడదా అని కానీ చర్చించాం. నేను బలంగా నమ్మేది బాబు గారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం బాగుంటుందని బలంగా నమ్మే వ్యక్తి. అందుకే ఆరోగ్య రొట్టె తీసుకుంటాం కూడా జరిగింది. ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలా. ఏ బాధ్యత అయితే మమ్మల్ని గెలిపించారో ఆ బాధ్యతతోనే మేము పనిచేస్తాం. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తాం. దాదాపు 50% మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. 17 నుంచి 25, 17 మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు కూడా ఉన్నారు. ఒక కసితో, ఒక పట్టుదలతో పనిచేయాలని తపంతో మేమందరం ఉన్నాం.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు వేసాం. ఇంకా 4 సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా చేస్తుందని ప్రజలు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.
వర్సిటీల్లో ఈసీ కమిటీలు గత ప్రభుత్వం వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు. ఆ వర్సిటీల అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. అన్ని వర్సిటీలు యూనివర్సిటీలు ఇప్పుడు ఈ ఈసీ కమిటీలు వేస్తారు ఏడాది దాటిపోయింది.
ఇప్పుడు వైస్ ఛాన్సలర్స్ దాదాపు మెజారిటీ నియమించాం. మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఐఐటీలు, ఎన్ఐటీలు one of the best vice chancellors మన యూనివర్సిటీకి తీసుకొస్తాం జరిగింది.